అని చెప్పితే కొంచెం ఏదైనా బాగుంటుంది.
తీసుకోరా.
పేపర్ ఇచ్చిపోతే ఏం చేస్తుంది?
RSS మేము RSS RSS అంటే విశ్వ హిందూ పరిషత్.
ఏంది? ఎట్లా?
విశ్వ హిందూ పరిషత్ మేము అంటే హిందూ పరిషత్.
అర్థం కాలే.
రాదు మళ్ళీ చదువు రాంది ఏం చేస్తాం తీసుకుందని.
అంటే పిల్లలు ఉంటారు కదా మీ కొడుకులు.
అందరూ వెళ్తారు పిల్లలు, ఆ పిల్లలు
వద్దురా, తీసుకోరా.
చదివాని చెప్పితే కొంచెం ఏదైనా బాగుంటుంది. పేపర్ ఇచ్చిపోతే ఏం చేస్తుంది?
RSS మేము RSS RSS అంటే విశ్వ హిందూ పరిషత్.
ఏంది? ఎట్లా?
విశ్వ హిందూ పరిషత్ మేము అంటే హిందూ పరిషత్.
అర్థం కాలే. ఎవరు?
RSS వాళ్ళంటే వాళ్ళు.
మీరా? ఎక్కడ మీది? ఏ ఊరు మీది? ఈ ఊరేనా?
ఈ ఊరు ఇందే.
ఇదేనా? అవునవును. అందుకే ఏం లేదు పెద్దనా, యేసు ప్రభు గురించినటువంటి సువార్త ఉంటుంది అంతే. దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు ఉంటాయి, జీవం కలిగిన వాక్యం ఉంటుంది. ఇందులో యేసు ప్రభు వారి గురించి, ఆయన జీవించిన జీవితం గురించి, ఆయన ప్రేమ గురించి, ఆయన ఒక శిలువ బలియాగం గురించి, మనకు మన యొక్క పాప క్షమాపణ గురించి, రక్షణ గురించి, మనం మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాము అనే విషయాలు, అనేకమైన విషయాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము ఈ లోకానికి వచ్చిన తర్వాత ఈ లోకం ఉందని నమ్ముతున్నాం లేదా ప్రతి ఒక్కరు నమ్ముతాం కదా. చాలామంది నమ్ముతారు స్వర్గం ఉంది, నరకం ఉంది అనేది. నమ్ముతారా మీరు?
నమ్ముతా వింటున్నా.
కాబట్టి ఆ స్వర్గం అంటే ఏంటంటే ఆ మోక్షం అని కొంతమంది అనుకుంటారు అనమాట. ఆ మోక్షం అంటే పరలోకం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఈ లోకంలో మన యొక్క పాపాలన్నీ క్షమించబడాలి. ఈ రోజున పాపం అంటే ఏమని మనకి డౌట్ రావచ్చు అనమాట. ప్రతి మనిషి కూడా నోటితో ఎన్నో చెడ్డ మాటలు మాట్లాడి, బూతులు మాట్లాడి, మన శరీరం ద్వారా ఎన్నో చెడు కార్యములు, చెడు పనులు చేస్తుంటాం అన్నమాట. అందుకే దేవుడు అంటాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని. ఈ లోకంలో ఎంత చదువుకున్న వ్యక్తి అయినా, చదువులేని వ్యక్తి అయినా, డబ్బున్న వ్యక్తి అయినా, డబ్బు లేని వ్యక్తి అయినా, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో తప్పిపోతున్నారు, ఏదో ఒక విషయంలో పాపంలో పడిపోయి పాపంలో జీవిస్తున్నారు. పాపం అంటే మనకు బహిరంగంగా మన కళ్ళెదురు సిగరెట్లు తాగి మందు తాగేటోళ్ళు మనకు కనిపిస్తారు. కానీ కొంతమంది రహస్యంగా చేసే వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట.
అదేం పాపం.
అదే పాపంలో మనం బహిరంగంగా చేసే పాపం ఉంటుంది, రహస్యంగా చేసే పాపం ఉంటుంది. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే పాపం అన్న తర్వాత ఇది చిన్న పాపం, ఇది చిన్నది పెద్దది అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడంటే దేవుని దృష్టిలో అది చిన్నదైనా పెద్దదైనా పాపం పాపమే అనమాట. కాబట్టి ఆ పాపం వలన వచ్చే జీవితం
ఏముంది, నీ నమ్మకం నీకుంది, వచ్చినా నీ నమ్మకం నీదే, నమ్ముకున్నది
ఉండాల వాళ్ళ పద్ధతి వాళ్ళు చెప్తారంతే.
అంతేలే, అంటే అడుగుతున్నాడు కాబట్టి ఏం కాదు చెప్తున్నా అంతే, ఏం లేదు పెద్ద. నేను కూడా ప్రభు నమ్ముకుంటూ అనేక విధాలుగా చెడు జీవితం, పాప జీవితం జీవిస్తున్నాను. ప్రభుని తెలుసుకున్న తర్వాత నేను కూడా తాగేది అన్ని వదిలేసి అయితే యేసు ప్రభు
మందు తాగమని చెప్తున్నాను అట్లా తాగితే మనం తాగాలనుకుంటే తాగుతాం, లేకపోతే లేదు.
నా యొక్క జీవితాన్ని, నా యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టినాడు అన్నమాట. అట్లా నువ్వని
ప్రతి మనిషి 45 ఏళ్ళు వచ్చినాక 9 ml తాగాల.
కాదు, వేరే వాళ్ళు ఎవరైనా అన్న పెద్దయినా. ఇప్పుడు చాలామంది పారదా తీసుకొచ్చుకుంటారు, ఎందుకు దాన్ని విడిచిపెట్టి ఉండలేకనా అంట అట్లా.
లేదా మళ్ళీ నువ్వేం తాగలేవు కదా, సిగరెట్ లేదు మందు లేదు.
అంటే తాగు వాళ్ళ గురించి చెప్తున్నా, నువ్వని కాదు.
అంతే, కొంతమంది ఉంటారులే.
ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉంటుంది.
ప్రతి వాళ్ళ తాగ తాగాల తాగాలన్న గురు తాగకూడదు కదా.
తాగాలని అన్ని తాగుతాడు, లేదనుకుంటే అసలు తాగడు.
అట్లా అంతే.
అసలు
దేవుడు మనల్ని మంచి మార్గంలో ఉండాలి, మంచిగా బ్రతకాలని దేవుడు మనం
అది నీ మన సొత్తం అది అంతే. అవన్నీ
మన మనసులో ఉండాలి అంతే, ఏదైనా కానీ అంతే.
కోరుకుంటున్నాడు అంతే. అంతే.
ఆ దేవుడేం చేయడు, ఈ దేవుడు ఏం చేయడు, ఆ దేవుడు ఏం చేయడు.
ఇక ఆ దేవుడు ఏం చేస్తాడు?
మన మనసులో ఉండాలి. తాగాలంటే తాగొద్దు, లేదంటే లేదు.
ఇప్పుడు మనం అనుకుంటాము, కానీ కొన్ని సందర్భాల్లో దానికి బానిస అయిపోయిన వాళ్ళు ఉంటారు మన పెద్దయినా.
అయినా బానిస అయినారులే.
ఇప్పుడు దానికి ఏమంటారంటే దేవుడు ఒక మాట అంటాడు, పెద్దయినా.
ఇప్పుడు అట్లా బానిస చేయకుండా ఏం చేయలేము మనం.
దేవుడు ఏమంటాడు తెలుసా, పాపానికి బానిసలుగా ఉండొద్దు అని అంటున్నాడు. మనం నిజంగా అంటే ఏదైనా ఇష్టపడి దానికి బానిసగా అనుకో, నువ్వు అనుకుంటావు ఫస్ట్లో ఒక వ్యక్తి అనుకుంటాడంటే వాళ్ళ ఫ్రెండ్ బలవంతంగా చేస్తే, అరే ఒకసారి నా కోసం సిగరెట్ తాగరా మందు తాగరా అంటాడు. సర్లే అని ఫ్రెండ్ కోసం ఒకసారి 2 సార్లు 3 సార్లు తాగుతాడు. తర్వాత తర్వాత తనంతట తానే తాగి అట్లా దానికి ఏమవుతాడంటే బానిస అయిపోతాడు అనమాట. ఈ రోజున
జగన్మోహన్ రెడ్డి కూడా అట్లా అయిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి కన్నా పోయి పని.
అనేక మంది అనేక రకాలుగా బానిసలు అవుతున్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, పాపానికి కాదు మనం బానిసలు ఉండాల్సింది, దేవుని మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాడు.
యాసింగ్ కూడా
సరే పెద్ద అయినా పోయిస్తాము, తీసుకో పత్రిక.
మంచిది. నాకు రాదు చదువు, ఏం చేయాలి నేర్చుకొని
సర్లే ఈ బుక్ తీసుకో, బుక్
ఉండండి ఉండండి తీసుకో బా.
అసలు రాదు, చదువు రాదు.
ఇది బుక్, ఇందులో మీకు బొమ్మలు
ఈయన కూడా
కటింగ్ చెక్కనుందిలే.
ఉంటాయి, బుక్ ఉంటుంది అన్నమాట.
బ్రహ్మగారి శిశువు బ్రహ్మయ్య.
అవునండి.
పోయిస్తాం.
మంచి.